జై శ్రీమన్నారాయణ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జగిత్యాల జిల్లా పొలాస గ్రామంలో గల హరిహర ఆలయం దగ్గర ఉన్నాము. ఈ ఆలయ పూర్తి వివరాలు, ఆలయ చరిత్ర ఈ వీడియోలో మీకు అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పదండి, ఆలయంలోకి వెళ్దాము. ఆలయంలోకి ప్రవేశించగానే మనసు ఆధ్యాత్మికతకు లోనవుతుంది. ఈ ఆలయం యొక్క విశేషము ఏమిటి అనగా, ఒకే దేవాలయ ప్రాంగణంలో శివాలయము, రామాలయము రెండు కూడా కొలువుదీరి ఉండడము. 1975 జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి రోజు శ్రీరామచంద్ర ఆలయ ప్రతిష్ఠ మహోత్సవం జరిగింది. ఈ ఆలయంలో శివాలయము సనాతనంగా అంటే పూర్వకాలం నుండి ఉందని ఇక్కడ పూర్వీకులు చెబుతున్నారు. గర్భాలయం ముందు ఇరువైపులా ఒకవైపు గణనాథుడు, మరోవైపు అమ్మవారు కొలువితీరి ఉన్నారు. ఈ ఆలయం ముఖద్వారంకి ఇరువైపులా ద్వారపాలకులను చాలా అందంగా, సుందరంగా తీర్చిదిద్దారు. గర్భాలయంలో శ్రీరామచంద్రమూర్తి, సీతా అమ్మవారు, లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి వారు కొలువితీరి ఉన్నారు. ఈ ఆలయం ముందు ధర్మశాల కూడా ఏర్పాటు చేయడం చాలా గొప్ప విశేషం. ఈ ఆలయంలో శ్రీరామనవమి, ధనుర్మాసోత్సవ కార్యక్రమాలు, మహాశివరాత్రి, కార్తీక మాసం వంటి కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ ఆలయం గురించి ఆలయ పరివార స్వాములని అడిగి తెలుసుకుందాము.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఇది జగిత్యాల జిల్లా పులస్తేశ్వరపురం పొలాస గ్రామము ఈ యొక్క మా గ్రామంలో బ్రాహ్మణ వీధిలో గత 45 సంవత్సరాల నుండి కూడా, 45 సంవత్సరాల క్రితము అంటే 1975వ సంవత్సరంలో జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి రోజు ఈ యొక్క శ్రీ రామచంద్రమూర్తి, సీతామ్మవారు, లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి, విఘ్నేశ్వరుడు, అమ్మవారు, ద్వారపాలకుల యొక్క విగ్రహ ప్రతిష్టాపన వేద పండితులైనటువంటి బ్రాహ్మణోత్తములచే 3 రోజులు వైభవంగా జరిగినది.
అప్పటి నుండి కూడా ప్రతి ధనుర్మాస ఉత్సవాలు, అంటే ధనుర్మాసం అనేది మనకు మార్గశిర మాసంలో వస్తుంది, దాన్ని మనము ధనుర్మాసం అని కూడా అంటాము. ధనుర్మాసంలో కూడా ప్రతి నిత్యము స్వామివారికి రకరకాల సేవలు కానీ, రకరకాల నైవేద్యాలు కానివ్వండి, రకరకాల హారతులు కానీ స్వామికి అలంకరణ చేస్తాము. అదేవిధంగా ప్రతి శ్రీరామనవమి రోజు స్వామివారి కళ్యాణం కూడా బ్రహ్మాండంగా చేసి అదే రోజు మాతలకు కానీ అందరికి కానీ అన్నదాన కార్యక్రమం కూడా చేస్తాము. 1975 సంవత్సరంలో గుసంగారి గోపయ్య శర్మ గారు అప్పుడు బాంబేలో ఉన్నటువంటి ఒక భోగిలాల్ సేట్ ద్వారా ఈ యొక్క పాలరాజు విగ్రహాన్ని చెక్కించి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ గుడి ప్రతిష్టాపన రోజే మనకు గ్రామంలో ఉన్నటువంటి ఇంకొక ఆలయము సత్యనారాయణ స్వామి ఆలయము, ఆ యొక్క విగ్రహాన్ని కూడా ఇదే జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి రోజు ప్రతిష్టాపన చేయడం జరిగింది. మా పొలాస అనేది వేదానికి నిలయము, అందులో బ్రాహ్మణోత్తములు ఎక్కువ ఉన్న ఊరు అంటే పొలాసనే. మా పొలాస గ్రామంలో ప్రతిరోజు కూడా ఇక్కడ రామచంద్రమూర్తికి నైవేద్యాలు కానివ్వండి, అర్చనలు కానీ చేస్తూ ప్రతిరోజు స్వామి యొక్క కైంకర్యం చేస్తూ స్వామివారి అనుగ్రహానికి పాత్రలు అవుతున్నాము.
ఈ రామాలయం యొక్క విశేషత ఏంటంటే ఒకే దేవాలయ ప్రాంగణంలో శివాలయము, రామాలయము రెండు కూడా కొలువుదీరి ఉన్నాయి. హరిహరాలయంగా పేరొందింది శ్రీ రామాలయము, అదేవిధంగా శంకరాలయం కూడా ఉన్నది. ఈ రెండు కూడా ఏక ప్రాంగణంలో ఉన్నాయి. దీని చరిత్ర తమ్ముడు సాయి గారు చెప్పినట్టు 1975 జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు ఈ ప్రతిష్టా మహోత్సవం జరిగింది. శ్రీరామచంద్ర ప్రభువు, అదేవిధంగా శంకరాలయం మాత్రం సనాతనం. దాని యొక్క చరిత్ర మా పెద్దలు మాకు చాలా పూర్వం నుంచి ఉన్నది అనేటువంటిది మాత్రమే తెలుసు. సరే, రాముని గురించి అందరికీ తెలిసిందే. అయనాలు రెండు సంవత్సరంలో, ఉత్తరాయణము, దక్షిణాయనము. ఉత్తరాయణం దక్షిణాయనం ప్రతి సంవత్సరం మారుతూనే ఉన్నాయి. కానీ మారంది ఏంటిదయ్యా? ఎప్పుడైతే కొండలు, సూర్యుడు, చంద్రుడు, నదులు, గుట్టలు ఉంటాయో అంతవరకు మారంది ఒకటే ఒకటి. అదేంటిదంటే శ్రీరామాయణము. రాముడు నడిచినటువంటి మార్గం కాబట్టి దాన్ని రామాయణము అని చెప్పి అన్నారు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా అది మారదు. ఆయన ఒక గొప్ప ప్రభువుగా, ఒక గొప్ప కన్న తండ్రికి ఒక గొప్ప కొడుకుగా, ఇద్దరు బిడ్డలకి గొప్పనైనటువంటి తండ్రిగా, ఒక చక్కనైనటువంటి సత్యవాక్ పరిపాలకునిగా, ఒక గొప్ప ప్రభువుగా, ఒక గొప్ప మిత్రునిగా, ఒక గొప్ప అన్నగా ప్రపంచంలో తన యొక్క లీలల్ని రచించినటువంటి వాడు శ్రీరామచంద్రమూర్తి. రామ అనేటువంటి పదం చాలా గొప్ప విశేషమైనటువంటిది. ఎట్లా వచ్చింది ఈ రామ అనేటువంటి పదం అంటే, నారాయణ అనేటువంటి శబ్దంలోని రెండో అక్షరం రా, నమశివాయ అనేటువంటి శబ్దంలో రెండో అక్షరం మా. ఈ రెండు అక్షరాల్ని ఒక మాలగా కూర్చి సదాశివుడిని నిరంతరం కూడా రామ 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 అనేటువంటి జపం చేస్తూ ఇవాళటికి కూడా కాశీనగరంలో ఎవరైతే అంత్య అవసాన కాలంలో ఉంటుందో వాళ్ళ యొక్క కుడి చెవిలో రామతారక మంత్రాన్ని సాక్షాత్తు సదాశివుల వారు ఉపదేశిస్తారు అని చెప్పి పురాణ ఐతిహ్యం ఉన్నదని చెప్పి చెప్తూ, ఆ రామచంద్రమూర్తి గురించి ఎంత విపులీకరించినా కానీ మన యొక్క మేధస్సుకు అందనటువంటిది. అయినప్పటికీ ఒక శ్లోకం చెప్తుంటాను. వైదేహీ సహితం సురుద్రుమతలే హేమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. అట్లాంటి చాలా గొప్ప మూర్తి అయినటువంటి రామచంద్ర ప్రభు మనందరినీ చల్లగా కాపాడాలని వేడుకుంటూ రామచంద్ర భగవానికి జై, సీతామాతకి చూడండి, మన అందరిది ఎంత గొప్ప పూర్వజన్మ వేళ విశేషమో, ఎంత గొప్ప పుణ్య విశేషమో.
జై, జై.
500-600 ఏండ్ల నుంచి మనందరికీ అన్నీ సమకూరుస్తున్నటువంటి ప్రభువు, ఎండకెండుతూ వానకు తడుస్తూ ఉన్నటువంటి ఆ ప్రభువుకు మన కన్నులు చాలా గొప్పనైనటువంటి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి గొప్ప ఆలయాన్ని అయోధ్యలో నిర్మించుకునేటువంటి నిర్మాణం చూసేటువంటి భాగ్యం మన జన్మలో మన కళ్ళకు లభించింది. అట్లాంటి ఆ రామచంద్రమూర్తి యొక్క కృపా కటాక్షాలు మన అందరిపైన, మన భారతదేశం పైన ఉంటూ చూడండి, ఆ ప్రభువు వానరులని కాపాడాడు. ఆ చిన్న ఉడత వచ్చింది, అయ్యా నేను కూడా మీ సేవ ఏదైనా చేయాలంటే ఆ ఉడత యొక్క గొప్పనైనటువంటి సేవను కూడా తీసుకుని కొద్దిపాటి ఇసుకతోని గొప్పనైనటువంటి వారధిని ఆయనే రామేశ్వరం నుంచి ధనుష్కోటి నుంచి లంకా నగరాన్ని నిర్మాణం చేశాడు. కొద్దిమంది రాజకీయ నాయకులు అంటారు, వానరులు బ్రిడ్జి కడతాయా, వానరులు ఏ ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చదివారు అని చెప్పి అంటారు. కానీ ఆ బ్రిడ్జి ఎట్లాంటిదయ్యా? ఈ ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి మానవుల యొక్క మేధస్సు పనికిరాదు. నీళ్ళల్లో తేలాడేటువంటి బ్రిడ్జిని కట్టినటువంటి వారు. ఎందుకంటే ఆ రామచంద్రమూర్తి యొక్క రామనామం ఆ శిలలపైన ఉన్నది. ఆ గొప్పనైనటువంటి విశేషం అని చెప్పి చెప్తూ, రాముడు వనవాసానికి వెళ్ళేటప్పుడు సుమిత్రాదేవి తన కొడుకైనటువంటి లక్ష్మణునికి ఒక మాటను ఉపదేశిస్తుంది ప్రేమగా. రామం దశరథం విద్ధి, రామం దశరథం విద్ధి, మాం విద్ధి జనకాత్మజ,
నానా వచ్చే రామాలయంలో లక్ష్మణ్.
అయోధ్యాం అటవీం విద్ధి గచ్చతాత యథాసుఖం.
హలో,
ఇది
చూస్తా.
అంతరార్థంగా లౌకికార్థంగా అనేక అర్థాలు ఉన్నటువంటి శ్లోకం ఇది. ఆవిడ ఏం చెప్తున్నదంటే, రామం దశరథం విద్ధి, రేపా నుంచి నీకు గొప్పనైనటువంటి ఇంద్రభవనాలు ఉండవయ్యా అడవిలో, నీ తండ్రి అయినటువంటి దశరథుడు కూడా ఉండడు. కాబట్టి రామునిలో దశరథుడిని చూడు రేపా నుంచి అడవిలో. ఆ రాముని యొక్క సన్నిధిని అయోధ్యగా భావించు, అరణ్యాన్ని ఆ అటవిని అయోధ్యగా భావించు. రామం దశరథం విద్ధి మాం విద్య జనకాత్మజం, కన్నతల్లి అయినటువంటి నన్ను మీ యొక్క వదిన గారైనటువంటి సీతామాతలో నువ్వు దర్శించుకో. తల్లిదండ్రులుగా మీ యొక్క అన్నగారిని వదిన గారిని భావించు. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజం అయోధ్యాం అటవీం విద్ధి.
అయోధ్యకి అటవికి భేదం చూడకు. నువ్వు ఉండేటువంటి రేపా నుంచి అయోధ్య అటవి వనవాసం చేస్తున్నావు కాబట్టి ఆ అడవిని అయోధ్యగా భావించు. అయోధ్య అటవి ఇట్లా నీ భావన ఉన్నప్పుడే గచ్చతాత యథాసుఖం, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ సుఖంగా ఉంటావు నాయన, సుఖంగా ఉండు అని చెప్పి తల్లి తన కొడుకైనటువంటి భరతుణ్ణి దీవించి, లక్ష్మణుణ్ణి దీవించి ఆ యొక్క వనవాసానికి పంపుతుంది. ఇది గొప్పనైనటువంటి మాతృమూర్తి యొక్క హృదయం. ఇది వేద సంస్కృతి అని చెప్పి చెప్తున్నారు. అట్లాంటి గొప్పనైనటువంటి సంస్కృతిని మనమందరం కూడా పుణికిపుచ్చుకొని మన యొక్క సంస్కారాన్ని రోజు రోజు కూడా పెంచుకోవాలి. సంస్కారం అంటే వాసనలు బట్టి వస్తుంది. ఒకరోజు మారం, రోజు రోజుకు మారే ప్రయత్నం చేయాలి. దానికి ఆ భగవంతుని యొక్క సహకారం ఎల్లవేళలా మన అందరిపైన ఉండాలి. జై శ్రీమన్నారాయణ. వివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు జగత్తుకు తల్లిదండ్రులుగా బాసిల్లుతున్నారు. ప్రపంచమంతటి కూడా సృష్టి అంతా కూడా పార్వతీ పరమేశ్వరుల నుంచి ఉద్భవించింది. అందుకొరకే ఏ పూజ చేసినా లక్ష్మీ నారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః అని చెప్పి చెప్తూ మొదలు తల్లిగా ప్రకృతిని, ఆ తర్వాత పురుషునిగా ఆ పరమాత్మను భావించడం మన యొక్క హైందవ సంస్కృతిలోని ప్రథమ లక్షణం అని చెప్పి చెప్తూ, వాక్కు ఒకరిదైతే వాగర్థ, వాక్కు అంటే శబ్దము, శబ్దము ఒకళ్ళు శబ్దాన్ని సూచిస్తే శబ్దానికి అర్థం ఇంకొకళ్ళు సూచిస్తున్నారు. శబ్దమే ఉన్నదనుకోండి, శబ్దం ఉంటే దానికి వ్యాకరణం కానీ అర్థం కానీ లేకపోతే ఆ శబ్దం యొక్క ప్రయోజనం నిష్ప్రయోజనం. అదేవిధంగా చూడండి, నేను తిన్నారా అని అడిగితే దానికి మీకు దాని యొక్క మీనింగ్ తెలిసి ఉండాలి. తిన్నారా అనేటువంటిది శబ్దం, దానికి అర్థం మీకు తెలిసి ఉంటే మీరు దానికి జవాబు చెప్తారు, తిన్నాను తినలేదు అనేటువంటిది. అది వ్యాకరణం. శబ్దము ఒకళ్ళైతే అర్థం ఒకళ్ళు. వాగర్థ వివ సంపృక్త వాగ అర్థ ప్రతిపత్తే. వాక్కు అనేటువంటి వాడు శంకరుడైతే అర్థం అనేటువంటిది పార్వతి అమ్మవారు అని చెప్పి చెప్తున్నారు. ఈ విధంగా వాక్కు అర్థం ఏ విధంగానైతే విడదీయరాని సంబంధం కలిగి ఉన్నదో, ప్రకృతి పురుషులైనటువంటి ఆ శంకరుడు అదేవిధంగా అమ్మవారైనటువంటి పార్వతి విడదీయరాని సంబంధంగా ఈ ప్రపంచాన్నంతటిని కూడా సృష్టించారని చెప్పి చెప్తున్నారు. ఈ పొలాస గ్రామంలోని హరిహరాలయంలోని ఇంతకుముందు మనం రామాలయం గురించి చెప్పుకున్నాం. ఇది శివ పంచాయతనం, చక్కనైనటువంటి నర్మదా లింగం. అదేవిధంగా మధ్యలో శివ పంచాయతనంగా మిగతా నాలుగు మూర్తులు, నందీశ్వరుడు కూడా ఉన్నారు. మా పెద్దల నుంచి కూడా ఈ యొక్క ఆలయంను అత్యంత పురాతనము, సనాతనం అని చెప్పి చెప్పారు. మా యొక్క చరిత్రకు అందనటువంటి కాలం నుంచి కూడా మా ఊర్లో ఈ యొక్క శివాలయం ఉన్నది. దీన్ని శంకరాలయం అంటారు, లేదా హరిహరాలయం అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. చాలా సుందరమైనటువంటి ఆలయం, ఎందరెందరికో ఎన్నెన్నో కోరికల్ని ఈడేర్చినటువంటి స్థలము. చాలా గొప్ప. ఇంతేకాకుండా ఒక గొప్పనైనటువంటి మహానుభావులు ప్రజోపయోగ్యం కొరకు ధర్మశాలగా కూడా నిర్మాణం చేసి ప్రజలకు ఆ కాలంలోనే, పురాతన కాలంలోనే ధర్మశాలగా ప్రపంచానికి ఆయనే అందించారు. ఇప్పటికీ కూడా దాని పేరు ధర్మశాలగానే ఉన్నది. అంత గొప్పనైనటువంటి సమాజానికి కూడా సేవ చేయాలి అనేటువంటి లక్షణం మన యొక్క జాతి నైజంగా ఉన్నది. దానికి కారణం మన యొక్క పురాతన యొక్క సంస్కృతి. పురాతన సంస్కృతి ద్వారా ప్రజలందరికీ కూడా జంతువులన్నిటికీ కూడా సేవ చేయాలనేటువంటిది. ఒక మొక్కను పెంచినా, ఒక నూతిని తవ్వినా, ఒక ధర్మశాలను కట్టించినా, ఒక అన్నసత్రాన్ని పోషించినా, ఒక వేద విద్యాలయాన్ని స్థాపించినా, లేదా ఇవన్నీ ఖర్చుతో కూడుకున్నాయన్నప్పుడు ఎండాకాలంలో బాటసార్లకు నలుగురికి నీళ్ళు ఇచ్చినా కానీ అత్యంత పుణ్యఫలప్రదాలు. ఇవంతా కూడా దశపుత్రుల్లో ఒకనైనటువంటి గొప్పనైనటువంటి పుణ్యానికి నిలయాలని చెప్పి చెప్తున్నారు. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర బోలా శంకర భగవానికి
దేవహర
ఇక్కడ
జై.
జై
ఇంకొకటి విషయం ఏంటంటే, ఇక్కడ మా చిన్నప్పుడు మా నాన్నగారు బ్రహ్మశ్రీ పాల వెంకటేశ్వర శర్మ గారు మా చిన్నతనంలో ఇక్కడనే మాకు బోర్డు పెట్టి మా వేద విద్యను కూడా ఇక్కడ నేర్పడం జరిగింది. అంటే ఒక 20-22 సంవత్సరాల క్రితము ఎంతోమంది విద్యార్థులను నాన్న తయారు చేయడం జరిగింది పాల వెంకటేశ్వర శర్మ గారు. ఇక్కడ ఆ శంకరుని యొక్క సమక్షంలోనే మేము చిన్నప్పుడు ఇక వేదాభ్యాసం కూడా చేసుకొని ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నామంటే నిజంగా మా నాన్నగారు వెంకటేశ్వర శర్మ గారి యొక్క ఆశీర్వచనం, ఆ భగవంతుని దయనే అని
మా అందరికీ కూడా వారే గురువులు. ఒక 50 మంది కంటే ఎక్కువ విద్యార్థులు వారి దగ్గర చదువుకున్నారు.
వారి దయతోని
దేశ విదేశాల్లో పురోహితాన్ని నిర్వర్తిస్తున్నారు ఆయన యొక్క శిష్యులందరూ కూడా.
అంటే ఆయన యొక్క విద్యతోని ఆ భగవంతుని దయతోని ఈ విధంగా మేము కార్యక్రమాలు చేసుకుంటూ అందరికీ కూడా పురోహితంలో హితాన్ని గురించి చెప్తూ ఈ సనాతన ధర్మాన్ని ధర్మమైన మార్గంలో నడవాలని, మన హిందూ సాంప్రదాయం యొక్క పండుగలు అన్నీ కూడా వైభవంగా జరుపుకోవాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ బోలాశంకర భగవానికి జై.
జై.
దీన్ని ధర్మశాల అంటారు. ఇది గత 50-60 సంవత్సరాల నుండి కూడా అంటే ఎవరన్నా ఆ కాలం లోపల ఈ రూములు కానీ ఏమైనా కానీ ఏమి ఉండలేకపోతుంటే ఏమన్నా బయట నుంచి ఏమన్నా బ్రాహ్మణులు కానీ ఏమన్నా ఊరికి వస్తే వారికి రూమ్లో పడుకోవడానికి కానీ తినడానికి కానీ ఏర్పాటు చేయడానికి, ఇక్కడ ఏమైనా ఉంటే ఏమైనా మీటింగ్స్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి, అంటే ఏమైనా మన భజనలు కానివ్వచ్చు, మన కీర్తనలు కానివ్వచ్చు, అప్పుడు వేద పండితులందరూ కూర్చొని ఇక్కడ ఒక వేద మంత్రాలను చదువుతూ వారి యొక్క కాలాన్ని గడిపేవారు. దీన్ని ధర్మశాల అంటారు. ఇది ఒక 10 సంవత్సరాల క్రితం ఈ విధంగా చేయడం జరిగింది. అంతకుముందు కేవలంగా మట్టి గోడలు మాత్రమే ఉంటుండే. ఇప్పుడు ఒక 10 years back ఇక్కడ అమ్మవారిని కూడా గద్దె పైన మన అమ్మవారిని కూడా పెట్టడం జరిగింది. దీన్ని గణపతి గద్దె అని కూడా అంటారు.
గణపతి అంటారు.
ప్రతి సంవత్సరము గణపతి నవరాత్రులు వినాయకుడి ప్రతిష్టాపన చేసుకుంటాం మేము. ఇక్కడనే హరికథలు కానివ్వండి, భజనలు కానివ్వండి ఇక్కడనే చేస్తాము. ఈ ఆలయంలో ఏ ఉత్సవమైనా ఇక్కడ వివాహాలు కూడా చేసుకుంటారు. ఇక ఏ ఉత్సవమైనా ఇక్కడ కుర్చీలు వేసుకొని ఏమైనా వేసుకొని అందరూ కార్యక్రమాన్ని తిలకించుకుంటూ పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క ధర్మశాల, దీని పేరే ధర్మశాల అంటే ఎవరైనా వస్తే వసతి ఉండుటకు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇక కాలానుసారంగా ఇక
దీని యొక్క వినియోగం తగ్గింది.
దీని ప్రాబల్యం తగ్గింది. అయినా ఇప్పటికి మధ్యలో ఎవరైనా వచ్చినా కానీ మేము కూడా వారికి తగిన సదుపాయాలు చేయడం జరుగుతున్నది.
దీనిని మా గ్రామస్తులైనటువంటి పూర్వీకులైనటువంటి బండపల్లి రామకృష్ణయ్య గారు అనేటువంటి మహనీయుడు దీనిని నిర్మించడం జరిగింది. ఆయన చాలా గొప్ప మనిషి. వారు నిరంతరం కూడా భాగవత సప్తాహాలన్నీ కూడా చెప్పించారు. అనేక బ్రాహ్మణ ప్రబోజనాలు కూడా పెట్టించినటువంటి చాలా దివ్యమూర్తి. అదేవిధంగా ఆయనే ఆ దత్తాత్రేయ ఆలయాన్ని కూడా నిర్మించారు ఆ యొక్క బండపల్లి రామకృష్ణ శర్మ గారు అని చెప్పి చాలా గొప్ప మహనీయులు.
అవును
వారిని స్మరించుకున్నాము. ఈరోజు రాముని స్మరించుకున్నాము, ఈరోజు శంకరుని స్మరించుకున్నాము.
అవును
ఈరోజు మీ వల్ల సుదినం, మీకు పుణ్యము మాకు పుణ్యము అని చెప్పి చెప్తూ జై శ్రీరామ్. అందరికీ కూడా చాలా చక్కనైనటువంటి శుభాలు కలగాలని చెప్పి చెప్తూ, ఇష్టాపూర్తము అంటారు. ఇష్టాపూర్తం అంటే పరలోకంకు వెళ్ళినప్పుడు తను చేసినటువంటి మంచి పనులు ఆ జీవికి పుణ్యాన్ని అందజేస్తాయట. అందువరకు ఏమి ఆశించకుండా ఇవాళ రేపట్లో ఒక 2 రూములు ఉంటే కిరాయికి ఇస్తామని చెప్పి అంటాం. ఇంత ప్రజోపయోగం కొరకు విడిచిపెట్టారంటే ఆయన యొక్క మనస్సు ఎంత విశాలమై ఉండాలి. దేన్ని ఆశించకుండా ఇంత గొప్ప కట్టడాన్ని నిర్మించి ప్రజల కొరకు ఆయనే విరాళంగా ఇచ్చాడు. అంటే అంత గొప్ప అయినటువంటి ఔన్నత్యం, అంత గొప్ప అయినటువంటి సంస్కారం, అంత గొప్ప అయినటువంటి వాసనాబలం ఆ జీవికి ఉన్నది. అది పూర్వజన్మ సుకృతం. మనం వినియోగించుకుంటున్నామా వినియోగించుకోవట్లేదా అనేటువంటి మన సమర్థత మీద ఆధారపడి ఉన్నది. చూడండి, ఆయన అంత గొప్ప అయినటువంటి లక్ష్యాలకు అనుగుణంగా దీన్ని నిర్మించాడు. దీన్ని కాపాడుకునే బాధ్యత కానీ, దీన్ని ఉపయోగం చేసుకునేటువంటి బాధ్యత కానీ తదనంతరం యొక్క వంశస్థులు, తదనంతరం యొక్క గ్రామ ప్రజలందరి చేతుల్లో ఉంటుంది. ఇందులో ఇప్పుడు మేము విఫలమైనామని చెప్పి బాధపడనే చెప్పాల్సి వస్తున్నది ఈ యొక్క దీని విషయంలో మాత్రం. ఇకనైనా తత్సంబంధమైనటువంటి అధికారులు కానీ, గ్రామ ప్రజలు కానీ, ఆ వంశస్థులు కానీ దీని పట్ల సరైనటువంటి గొప్పనైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను. అన్యదా ఎవరు కూడా భావించకూడదు. క్షమ్యతాం. రాజవంశాలలో హైందవ చరిత్రలో 2 రాజవంశాలు గొప్పవి, సూర్యవంశము, చంద్రవంశము. కృతత్రేతాయుగాల్లో సూర్యవంశం ప్రాబల్యము, అదేవిధంగా ద్వాపరయుగంకి వచ్చే వరకల్లా యదువంశము, చంద్రవంశం మొదలగుని ప్రాబల్యం కలిగినవి.
సూర్యవంశంకే ఇంకొక పేరు రఘువంశం అని చెప్పి కూడా అంటారు. రఘు మహారాజు ఉదయించాడు కాబట్టి రఘువంశము. కానీ దానికి ఆద్య పురుషుడు సూర్యనారాయణమూర్తి కాబట్టి ఆ సూర్యవంశంలో జన్మించాడు కాబట్టి సూర్యనారాయణమూర్తి యొక్క ప్రతిమను కూడా ఈ యొక్క ప్రాకారం యొక్క పైన స్థాపించడం జరిగింది. సూర్యుడు ఎట్లాంటి వాడట అంటే సప్తాశ్వర రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం ఏకచక్ర రథం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని చెప్పి చెప్తూ 7 గుర్రాలు పూంచినటువంటి రథం మీద, ఒకటే చక్రం కలిగినటువంటి రథం మీద ఆయనే ముల్లోకాలు సంచరిస్తాడు.
ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపుత్ర.
ప్రపంచం ఆ కొన నుంచి ఈ కొన నుంచి, ఉదయాద్రి నుంచి అస్తాద్రి వరకు అనుక్షణం అలుపెరగకుండా ప్రయాణిస్తాడు. మరి ఏంటిదయ్యా ఆ 7 గుర్రాలు అంటే అవి ఆదివారం నుంచి శనివారం వరకు కలిగినటువంటి 7 వారాలే 7 గుర్రాలు అని చెప్పి చెప్పవచ్చు. సప్త ఛందస్సులు కూడా 7 గుర్రాలు అని చెప్పి చెప్తారు. ఏకచక్ర రథం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఏకచక్రం సంవత్సరాత్మకమైనటువంటి ఏకచక్రం 365 రోజులు సంవత్సరాత్మకమే ఆ యొక్క చక్ర స్వరూపం అని చెప్పి చెప్తూ ఆ సూర్యనారాయణుడు రాముని యొక్క వంశానికి మూల పురుషుడు కాబట్టి ఆ సూర్యవంశ చక్రవర్తి అనేటువంటి రాముడు ఎక్కడైతే సూర్యనారాయణమూర్తి ఉంటాడో అక్కడ రాముడు పరిపూర్ణమైనటువంటి సంతోషంతో ఉంటాడని చెప్పి పెద్దల ఐతిహ్యం కాబట్టి అందువరకు సూర్యనారాయణ భగవాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది ఈ యొక్క ప్రాకారం పైన.
హరిహర ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. అలాంటిదే ఈ ఆలయం. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ ఆలయానికి వచ్చారా? వస్తే ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరొక ఆలయ సందర్శనతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.